మూడు వన్డేల్లో భాగంగా జోహన్నెస్బర్గ్ వేదికగా జరిగిన మొదటి వన్డేలో సౌత్ ఆఫ్రికాని చిత్తుచిత్తుగా ఓడించింది టీమిండియా. ఇక ఈ ఓటమితో సౌత్ ఆఫ్రికా రెండు చెత్త రికార్డులను సొంతం చేసుకుంది. ఈ మ్యాచ్ కేవలం నూట పదహారు పరుగులకి ఆలౌట్ అయింది. అది కూడా తన సొంత గ్రౌండ్లోనే జరగడం. ఇక అలాగే రెండు వందల బంతులు మిగిలి ఉండగానే సౌత్ ఆఫ్రికా ఆలౌట్ అయ్యి రెండో చెత్త రికార్డును నమోదు చేసుకుంది. ఇకపోతే టీమిండియా ఇటు బ్యాటింగ్ అటు బౌలింగ్లో అదరగొట్టింది. ఇక అటు సౌత్ ఆఫ్రికా మాత్రం బ్యాటింగ్ బౌలింగ్లో విఫలం కావడంతో ఎనిమిది వికెట్ల తేడాతో సౌత్ ఆఫ్రికా ఓటమి పాలైంది. ఇక రెండో వన్డేలో టీమిండియా ప్లేయింగ్ లెవెన్లో ఎలాంటి మార్పులు లేకుండానే బరిలోకి రానున్నట్లు సమాచారం. టీమిండియా ఓపెనర్ అయిన సాయి సుదర్శన్ హాఫ్ సెంచరీతో అదరగొట్టాడు. అలాగే శ్రేయస్ అయ్యర్ కూడా వన్డౌన్లో వచ్చి హాఫ్ సెంచరీ చేసి అవుట్ అయ్యాడు. ఇక ఈ మ్యాచ్ మొత్తంలో టీమిండియా నలుగురు ప్లేయర్లు మాత్రమే బ్యాటింగ్ చేశారు. ఇక ఇదే క్రమంలో రెండో వన్డేలో ఎలాంటి మార్పులు లేకుండానే రానుంది. ఒకవేళ సౌత్ ఆఫ్రికా టీంలో ఒక్క మార్పు వచ్చే ఛాన్స్ మాత్రం పక్కాగా ఉంది. ఇక ఈ రెండో వన్డే పోర్ట్ ఎలిజబెత్లో జరగనుంది. ఈ మ్యాచ్ మాత్రం భారత కాలమాన ప్రకారం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు జరగనుంది. ఇక మూడో వన్డే కూడా సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు జరగనుంది. ఈ రెండో వన్డే కూడా టీమిండియా గెలిస్తే ఈ వన్డే సిరీస్ టీమిండియా సొంతం కానుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.